అందరూ హ్యాపీగా ఉండడం ఎలాగనే దాని గురించి ఆలోచించాలంటే కొన్ని టెక్నికల్గా మేనేజ్మెంట్ విషయాల్లో కొన్ని పద్ధతులు చెప్పుకుంటూ ఉంటాం. Percentage of happiness equal to achievement by మీరు పెట్టిన గోల్ అనమాట. గోల్ ఎలా వస్తుంది మీకు? పర్సంటేజ్ ఆఫ్ హ్యాపీనెస్ అని అంటే మీరు ఏదైతే సాధించుతున్నాో, మీరు సాధించింది ఏదైతే ఉందో దానిపై ఎక్స్పెక్టేషన్ ఆఫ్ గోల్. ఆ సాధించిన దాని నుంచి మీరు ఎంత ఎక్స్పెక్ట్ చేశారు, మీరు ఎంత అచీవ్ అయ్యారు, ఎంత ఎక్స్పెక్ట్ చేశారు. మీరు అచీవ్ అయింది ఎక్కువ ఉండి ఎక్స్పెక్ట్ చేసింది తక్కువ ఉంటే మీరు హ్యాపీగా ఉంటారు. మీరు అచీవ్ అయింది ఎంత, ఎక్స్పెక్టేషన్ ఎంత అనుకోండి, అన్హ్యాపీగా ఉంటారు. అలాగే పీ బై పీసీ అని ఒకటి ఉంటుంది, ప్రొడక్షను బై ప్రొడక్షన్ కెపాసిటీ అని. ఉదాహరణకు బంగారు బాతు కుట్టు గురించి మనం చిన్నప్పుడు స్టోరీ వినే ఉంటాం. బంగారు బాతు ఏదైతే ఉందో ఆ బాతు రోజుకు ఒక బంగారం ఎగ్గు పెట్టేదండి, గుడ్డు పెట్టేది. బంగారం గుడ్డు అంటే ఒక మూడు వందల గ్రాములు, రెండు వందల యాభై గ్రాములు. ఆ రైతు హ్యాపీ ఫీల్ అవ్వాలి, ఆ వ్యక్తి హ్యాపీ ఫీల్ అవ్వాలి, నాకు ఇంత బంగారం రోజు వస్తుందని చెప్పేసి. రోజు ఒక ఉగ్గు పెట్టటువంటి అబ్బా ఎంతకాలానికి నాకు ఎగ్, రోజుకు ఒకటేనా ఎగ్గు, ఎంతకాలం నైట్ అంతా వెయిట్ చేస్తే పొద్దున ఒక ఎగ్గు, నేను ఇరవై నాలుగు గంటలు వెయిట్ చేయలేను, నాకు అన్ని ఎగ్గులు ఒకేసారి కావాలని చేసి బంగారు బాతు గుడ్డు ఆ బా అది యొక్క కడుపును కోసేసాడండి. ఇన్ని ఎగ్గులు ఉంటాయనుకున్నాడు వాడు, ఉన్నది ఒక ఎగ్గే. అంటే అర్థం ఏంటంటే నువ్వు అకస్మాత్తుగా కోటేశ్వరుడు అయిపోవాలి, అకస్మాత్తుగా నయ రిచ్ అయిపోవాలి, నైట్కి నైట్ డబ్బు సంపాదించాలి అని అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే చాలా ఇబ్బందులు పడతారు. ప్రొడక్షన్ బై ప్రొడక్షన్ కెపాసిటీ అంటారు, పీ బై పీసీ నిష్పత్తి అంటే అది. ప్రొడక్షన్ కెపాసిటీ ఎంత, ప్రొడక్షన్ ఎంత కావాలని కోరుకుంటున్నావు, నువ్వు ఎంత చేయగలవు, నువ్వు ఎంత ఆశిస్తున్నావు, నీ కెపాసిటీ ఎంత, రోజుకి ఇన్ని గంటలు చేయగలగడం. ఐఐటి ఎన్ఐటి పిల్లల గురించి కూడా తల్లిదండ్రులు ఇదే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. నీ కొడుకు నుంచి ఎంత రాబట్టాలనేది నేను ఇంత రాబట్టాలనుకుంటున్నావు, ప్రొడక్షన్ ఎంత కావాలనుకుంటున్నావు, వాడి ప్రొడక్షన్ కెపాసిటీ ఎంత, వీడు ఎంతే చదివాళ్ళు, అంతకంటే నువ్వు ఇంత సంపాదించాలి, ఇంత సాధించాలి, ఇంత ఐఐటీలు, ఇంత ఎన్ఐటీలు, ఎంబీబీఎస్ సీట్లు కావాలని ఇంత ఆశిస్తున్నప్పుడు కెపాసిటీని మించి నువ్వు గోల్ పెట్టినప్పుడు వాడి సూసైడల్ టెండెన్సీ ఎందుకు రాదండి? పిల్లలందరికీ మెంటల్ ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తున్నాయి అనుకుంటే ఎందు గురించే. మన ప్రధానంగా మూడు ఆస్తులు ఉంటాయండి. ఒకటి మెటీరియల్, ఫిజికల్ అంటే ఈ కంప్యూటర్లు, కార్లు, రకరకాల ఆస్తులు ఏవైతున్నాయో ఆస్తులు, ఫిజికల్ ప్రాపర్టీస్ అనమాట.
నెంబర్ టూ ఏంటంటే ఫైనాన్షియల్, డబ్బు ఉంటుందండి. మూడు ఏంటంటే హ్యూమన్ అనమాట. ఫిజికల్, ఫైనాన్స్, హ్యూమన్. ఈ మూడు ప్రాపర్టీని ప్రాపర్టీ ప్రాపర్గా మేనేజ్ చేయగలిగిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎక్స్ట్రాడినరీగా సక్సెస్ రేటు సాధించగలుగుతారండి. కొంతమంది డబ్బు మీద ఆశ పెట్టుకుని డబ్బును ప్రాపర్గా మేనేజ్ చేయడం రాదండి, ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ రాదు. కొంతమంది మనుషుల్ని తక్కువ చూస్తారండి, డబ్బుకి ఇంపార్టెన్స్ వేసి. హ్యూమన్ రిసోర్స్ మేనేజ్మెంట్లో మెన్ అని మెన్ మెషిన్ అంటాం. మెన్ అంటే హ్యూమన్ రిసోర్స్ అనమాట. మెషిన్ అంటే ఇందాక చెప్పినట్టు ఫిజికల్ ప్రాపర్టీ, కంప్యూటర్లు కావచ్చు, ఆర్ ఫ్యాక్టరీలు ఇండస్ట్రీలో ఉన్న మెషిన్స్ కావచ్చు. మెషిన్స్కి ఇచ్చిన ఇంపార్టెన్స్ మనుషులకి ఇవ్వరు. ఫిజికల్ ప్రాపర్టీస్ని మేనేజ్ చేయాలి, కంప్యూటరు, కారు, ఆస్తులు అట్లాంటి. ఫైనాన్షియల్ ఇష్యూని సరిగ్గా మేనేజ్ చేయాలి. ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ రాంగ్ అయ్యే సావిత్రులు అంటే వాళ్ళందరూ కూడా బొక్క బార్లో పడిపోయారండి. వాళ్ళ మహానటులే, కానీ ఫైనాన్స్లో కాదండి. చాలామంది ఐన్స్టీన్ చెప్పాడు, వాళ్ళ అమితాబ్ బచ్చన్ చెప్పాడు, ఇంకొకటి చెప్పాడు, ఇంకొకటి చెప్పాడు అని చెప్పేసి అంటుంటారు. వాళ్ళు వాళ్ళ రంగాల్లో గొప్పవాళ్ళు. ఈనాడు కొత్తగా వచ్చిన సినిమా స్టార్లు కానీ మరొకటి కానీ ఈ ఫైనాన్స్ విషయంలో చాలా జాగ్రత్త పడి ఒక ఎక్స్పర్ట్ ఒపీనియన్ తీసుకుని అత్యంత చిన్న విషయంలో ఇన్వెస్ట్ ఇన్వెస్ట్ చేసేస్తున్నారండి. పూర్వకాలం వాళ్ళు అలా కాదు, వాళ్ళ ఆస్తులు తగలబెట్టుకునేవారు, రాజనాలు కానీ తర్వాత ఇటువంటి ఎంతోమంది హాస్యనటులు కానీ విలన్లు కానీ లాస్ట్ మినిట్లో జీవితకాలంలో వెనకబడిపోయారండి వాళ్ళు. పద్మనాభం గారు ఆర్థికంగా చాలా కటకటాలో కటకట పరిస్థితులు ఎదుర్కొన్నారు, because financial management రాక. సో నీ ప్రొడక్షన్ ఎంత కావాలి, ప్రొడక్షన్ కెపాసిటీ ఎంత ఉంది, ప్రొడక్షన్ కెపాసిటీని బట్టే నువ్వు ప్రొడక్షన్ పెట్టుకోవాలి. రోజు ఒక ఎగ్గ మాత్రమే బంగారు బాతు పెడుతుంది, రోజు ఇన్ని గాతులు పెట్టదు. నువ్వు ఎంత చదువుకోగలవు అంత చదువుకో, ఎంత సంపాదించగలవు అంత సంపాదించు. పెద్ద గోల్స్ పెట్టు, దాన్ని ముక్కలు ముక్కలుగా విడగొట్టు. ఈ మూడింటిని మేనేజ్ చేయడం నీకు వస్తే ఫిజికల్, ఫైనాన్షియల్, హ్యూమన్, నువ్వు ఎక్స్ట్రాడినరీ పర్సన్ అయిపోతావండి. అందరికంటే గొప్పగా ఉంటావు. నువ్వు తెలివితేటలు ఇంత ఉండక్కర్లేదు సుమా, మెదడు వాపు వచ్చి వస్తుంది. నాకులాగా ఒక అరవై డిగ్రీలు డెబ్బై డిగ్రీలు మీకు అక్కర్లేదండి. మీకున్న తెలివితేటల్ని ఈ మూడింటిని పర్ఫెక్ట్గా మేనేజ్ చేస్తూ నువ్వు హ్యాపీనెస్, పర్సంటేజ్ ఆఫ్ హ్యాపీనెస్ అంటే achievement by కెపాసి setting the goal అనమాట. నువ్వు ఏ గోల్ పెట్టావు, ఎక్స్పెక్టేషన్ ఆఫ్ గోల్ నుంచి నువ్వు ఎంత అచీవ్ చేసావు, ఆ అచీవ్ చేసిన దానివే ఎక్స్పెక్టేషన్, ఆ గోల్ నుంచి నువ్వు ఎంత కోరుకుంటున్నదే నీ హ్యాపీనెస్. నువ్వు నిరంతరం హ్యాపీగా ఉండాలంటే నువ్వు ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ ఉంచకూడదండి.
నువ్వు చేసే పనికి ఫలితం వచ్చిన వెంటనే ఇలా భుజం తట్టుకోవాలి, ఆ భలే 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 అని శభాష్ అనుకోవాలి. అయ్యో నేను ఎంత అనుకున్నానే, ఎంత వచ్చింది, మా అబ్బాయికి వంద మందకు వస్తాయి అనుకున్నాను, ఎనభై తొమ్మిది వచ్చింది. ఎనభై తొమ్మిది వచ్చినందుకు నువ్వు అభినందించావా? నువ్వు అసలు నీ కొడుకుని కూతుర్ని ఎనభై ఐదు వచ్చినందుకు చేయలేదు, రాంగ్ అది. మనకు ఒక కోడి పెట్ట పెట్టిందంటే దాన్ని అభినందించాలి. పాలు గేదెలు ఆవులు ఇచ్చిందంటే అభినందించాలి. దాని కెపాసిటీ అది. ఆ కెపాసిటీ పెర్ఫామ్ పర్ఫెక్ట్గా ఉండాలన్నప్పుడు అన్ని విధాలుగా మనం మేనేజ్ చేయాలి, హెల్త్, వెల్త్, వెల్నెస్ అని. అలాగే మన కంపెనీలో కానీ ఆర్గనైజేషన్లో కానీ మీరు కానీ డబ్బు తక్కువ వచ్చిన వాళ్ళు ఎక్కువ ప్రాపర్గా ఉంటున్నారండి. బాగా డబ్బు లావిష్ వచ్చిన వాళ్ళు దాని యొక్క మిడిమిడి జ్ఞానంతో కావచ్చు, కళ్ళు నెత్తికెట్టుకోవచ్చు, సరైన పద్ధతిలో ఆపరేట్ చేయడం వల్ల ఫిజికల్, ఫైనాన్షియల్, హ్యూమన్ ఈ మూడు పర్ఫెక్ట్గా ఆపరేట్ చేయలేకపోవడం వల్ల పూర్తి స్థాయిలో సక్సెస్ అయిన వాళ్ళు అన్ని స్థాయిలో ఫెయిల్ అవుతున్నారండి. సో మేధస్సు ఉన్న వాళ్ళు రిచ్ అవుతారు, మేధస్సు ఉన్న వాళ్ళు గొప్ప వాళ్ళు అవుతారు అని అనుకోకండి. మేధస్సు ఉంటే ఆ కవో రచయిత సైంటిస్ట్ అవుతాడు అంతే. తక్కువ మేధస్సు ఉన్న వాళ్ళు నేను చెప్పిన ఈ మూడు పాయింట్లని పీబీపీసీ ఒకటి, percentage of happiness achievement by expectations of goal ఒకటి, ప్రొడక్షన్ బై ప్రొడక్షన్ కెపాసిటీ ఒకటి, ఇందాక చెప్పిన మూడు రిసోర్స్లు మేనేజ్ చేయడం, ఇవి పర్ఫెక్ట్గా చేసిన వాళ్ళు టెన్త్, ఇంటర్మీడియట్, డిగ్రీ, బీటెక్లు ఎన్ని చేసినా సరే తక్కువ తెలివైన వాళ్ళు కూడా ఎక్కువ గొప్ప వాళ్ళు, ఎక్కువ సంతృప్తిగా, ఎక్కువ ఆనందంతో, ఎక్కువ హ్యాపీనెస్ తోటి ఉండగలుగుతున్నారండి. అంచేత మీ అబ్బాయికి వందకు వంద మార్కులు వచ్చినంత మాత్రం హ్యాపీనెస్ వస్తుందని గ్యారంటీ లేదు. వందకు వంద మార్కులు వచ్చిన అందరూ జీవితంలో సెటిల్ అయిపోతారని గ్యారంటీ లేదు. నేను ఈ ప్రిన్సిపల్స్ని కానీ ఎవరు అప్లై చేస్తే తల్లిదండ్రులు కావచ్చు, పిల్లలు కావచ్చు, ఆర్ ఇండస్ట్రీస్ కావచ్చు, కార్పొరేట్ సెక్టర్ కావచ్చు, వాళ్ళు హ్యాపీగా ఉంటారండి. వాస్తవాన్ని తెలుసుకుని ముందుకు వెళ్ళగలుగుతారు, వాస్తవాన్ని దాటి పైకి వెళ్ళగలుగుతారండి. అంతేగాని కేవలం ప్రొడక్షన్ మీదే దృష్టి పెట్టి ప్రొడక్షన్ కెపాసిటీని మర్చిపోయారు అనుకోండి, మార్కుల మీద దృష్టి పెట్టి వాడు ఎంత వస్తో ఎంత స్థాయి ఉందో కూడా మర్చిపోయిన తల్లిదండ్రులు ప్రతి ఇంట్లోనే ఉంటున్నారు. దయచేసి అలా ఉండకండి. మీ పిల్లలు పాడు చేసుకునేది మీరే, మిమ్మల్ని మీరు పాడు చేసుకునేది మీరే, యూత్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు. సో జాగ్రత్తగా కెపాసిటీని పెంచుకుంటూ వెళ్తే ప్రొడక్షన్ కెపాసిటీ పెరగాలంటే ప్రొడక్షన్ ఎక్కువ కోరుకోకూడదండి, కెపాసిటీని కంటే ఎక్కువ కోరుకోకూడదు. కొంచెం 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 పెంచుకుని వెళ్ళచ్చు. అలా హ్యాపీనెస్ బాగుండాలంటే నువ్వు అచీవ్ అయిన దానికి ఆనందపడితేనే హ్యాపీనెస్. గోల్ నుంచి ఎక్కువ ఎక్స్పెక్ట్ చేసిన వాళ్ళకి హ్యాపీనెస్ రాదండి, డిసాటిస్ఫాక్షన్ వస్తుంది. సో సంతోషం, ఆనందం, ప్రొడక్షను అన్ని రిసోర్సులు మేనేజ్ చేయగలిగినప్పుడు ముందులే మంచి కాలం, ముందు ముందుగా మీరే అనుకుంటారు, సక్సెస్ మీదే అవుతుందండి. మీ అందరూ బాగుండాలని కోరుకుంటూ మీ డాక్టర్ క్రాంతికర్. నమస్తే.